ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక జీవో విడుదల చేశారు. ఆ జీవో చూశాక చంద్రబాబు నాయుడు గారికి సిద్ధార్థ లూథ్రా గారి పైన ఎంత ప్రేమ ఉందా అనిపించింది. గవర్నమెంట్కి అఫీషియల్గా అడ్వకేట్ జనరల్ ఉంటారు ఏ గవర్నమెంట్కైనా కానీ. అడ్వకేట్ జనరల్స్ లాయర్స్ అంటే ఏ పూర్తి స్థాయిలో ప్రభుత్వం తరపున వాళ్ళు హాజరవుతారు. తర్వాత పీపీలు ఉంటారు కొంతమంది, వాళ్ళు వా- హాజరై గవర్నమెంట్ తరపున వాదిస్తూ ఉంటారు. వీళ్ళ చాలరు మాకు సిద్ధార్థ లూథ్రా గారే కావాలి అని చెప్పి సిద్ధార్థ లూథ్రా గారిని తీసుకొచ్చి జస్ట్ ప్రెజెన్స్ అయినందుకు, వాదనలు ఒక వాదన రెండు వాదనలు ఇట్లా ఏదో ఒకటి ఆ కేసులో ప్రెజెన్స్ అయినందుకు దాదాపు సిద్ధార్థ లూథ్రా గారికి రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు ఇచ్చారు. ఇది లాస్ట్ ఇయర్ పదహారు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు ఒక్క ఒకసారి అపీరెన్స్ అయినందుకు డెబ్బై ఐదు ఏడు పాయింట్ ఐదు లక్షలు ఒకసారి అపీరెన్స్కి సిద్ధార్థ లూథ్రా గారికి. తర్వాత వచ్చేసరికి ఇంకోసారి వచ్చేసరికి ఇరవై లక్షల రూపాయలు. తర్వాత ఇంకొక అపీరెన్స్కి వచ్చేసరికి పది లక్షల రూపాయలు. అబ్బో, తర్వాత ఇంకొక అపీరెన్స్కి వచ్చేసరికి పది, ఇంకొకటి వచ్చేసరికి పది. ఇట్లా సిద్ధార్థ లూథ్రా గారు ఒక కేసులో పూర్తి స్థాయిలో కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు. తర్వాత ఇంకోటి వచ్చేసరికి అరవై లక్షల రూపాయలు. తర్వాత ఇంకొకటి వచ్చేసరికి అరవై ఐదు లక్షల రూపాయలు. తర్వాత ఇంకోటి వచ్చేసరికి ఒక్కసారి అపీరెన్స్ అయినందుకు పది లక్షల రూపాయలు. ఈ పీరియడ్ కూడా ఎప్పుడెప్పుడైనా హాజరయ్యాడు తెలిసి ఈ కేసులకి పూర్తి స్థాయిలో ఏడో నెల పదహారో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుంచి తర్వాత ఒకటో నెల పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగుకి ఆయన కూడా అందులో కూడా ఒక్క వాయిదాకి వాడాడు, హాజరయ్యాడు. నాలుగు కేసులకు సంబంధించి ఆయన వాదించాడు. మూడు కేసుల్లో ఒక్కొక్క వాయిదాకే హాజరయ్యాడు. తర్వాత మా ఫస్ట్ కేసు వచ్చేసరికి దాదాపు నాలుగు సార్లు ఏమో హాజరైనట్టు ఉన్నారు, నాలుగైదు సార్లు. పూర్తి స్థాయిలో సిద్ధార్థ లూథ్రా గారికి రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు చెల్లింపు చేశారు సిద్ధార్థ లూథ్రా గారికి. ఇక పూర్తి స్థాయిలో సిద్ధార్థ లూథ్రా గారు మూడు నెలలకే జస్ట్ ఏడో నెల నుంచి ఏడు ఎనిమిది తొమ్మిది ఈ మూడు నెలలకు కానీ సిద్ధార్థ లూథ్రా గారికి గవర్నమెంట్ అఫీషియల్గా పే చేసింది రెండు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు. అదే ఇంకా లైఫ్ లాంగ్ దమ్మాలపాటి శ్రీనివాస్ గారి ప్లేస్లో కానీ సిద్ధార్థ లూథ్రా గారిని పెట్టుంటే ఇంక మన ఆస్తులు అమ్మిచ్చేవాళ్ళేమో. ఇంత డబ్బా, ఇంత డబ్బా, అబ్బో. నిజంగా ప్రభుత్వం ఇలా చేస్తుందేంటి? మొన్న బ్లూ ఫ్లాగ్ ఏదైతే వీళ్ళు తీసుకొచ్చారని చెప్పి హడావుడి చేసేసి మళ్ళీ పెద్ద సబ్మిట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఒకటో తారీఖు పింఛన్లు ఇయటానికి వెళ్తూ ఉంటారు. అక్కడ మనీ ఎంత వేస్టేజ్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారికి ఒక బహిరంగ సభ, పవన్ కళ్యాణ్ గారికి ఒక డిప్యూటీ సీఎంగా ఒక కేటగిరీ సెక్యూరిటీ, ఆయనకు ప్రోటోకాలు, లోకేష్ గారికి ఒక ప్రోటోకాలు, చంద్రబాబు గారికి ఒక ప్రోటోకాలు. ఈ ప్రోటోకాల్ ఇట్లా ఇట్లా ఇదొకటి ఎట్లా తయారైపోయిందో అట్లా అయిపోయింది.